Telangana ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఉద్యమ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ తమ పదేళ్ల పాలనలో రాజధాని హైదరాబాద్లో నూతన సచివాలయంతో పాటు అంబేద్కర్ విగ్రహం, అమరవీరుల స్తూపం వంటి వాటిని నిర్మించి రాష్ట్రంలో తమదైన చెరగని ముద్ర వేసుకుంది. పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా ఆలోచన చేస్తోందా? తెలంగాణ సచివాలయం పక్కనే అసెంబ్లీ నిర్మాణం జరగనుందా అంటే అవునన్న సమాధానం వస్తోంది. తెలంగాణ సచివాలయం పక్కనే నూతన అసెంబ్లీ నిర్మిస్తే బాగుంటుందన్న అభిప్రాయాన్ని కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బయటపెట్టారు. అయితే ఇందుకు సరైన స్థలం కూడా ఆయనే చెప్పినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం నూతన సచివాలయం పక్కన నెక్లెస్ రోడ్డులో ఉన్న ఎన్టీఆర్ గార్డెన్స్ లోనే అసెంబ్లీ నిర్మిస్తే చూడటానికే కాకుండా పాలనాపరంగా కూడా బాగుంటుందన్నారు. అయితే సడన్ గా కాంగ్రెస్ నాయకులకు కొత్త అసెంబ్లీ కట్టించాలన్న ఆలోచన రావటం, అది కూడా దివంగత సీఎం మహానటుడు ఎన్టీఆర్ సమాధి ఉన్న ఎన్టీఆర్ గార్డెన్స్ దగ్గరే ఏర్పాటు చేస్తే బాగుంటుందన్న ఆలోచన వెనుక హస్తం నేతల పరమార్థం ఏమిటన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తోంది. పోరాడి సాధించుకున్న తెలంగాణలో ఏడాది క్రితం వరకు అధికారం చెలాయించిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రానికి నూతన సచివాలయం ఉండాలని పట్టుబట్టింది. విపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా వాటిని తోసిపుచ్చి అద్భుతంగా సెక్రటేరియట్ను తమ హయాంలోనే పూర్తి చేసింది. హైదరాబాద్ నడిబొడ్డున కట్టించిన సెక్రటేరియట్ను చూస్తే కేసీఆర్ పాలన గుర్తుకొస్తుంది. కానీ తెలంగాణ ఇచ్చింది మేమే అని చెప్పుకొని రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరహాలోనే ఆలోచిస్తున్నట్లుగా కనిపిస్తోంది. తాజాగా ఆ పార్టీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇందుకు ఉదాహరణగా తీసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న అసెంబ్లీ పాతదైపోయింది, ఉమ్మడి రాష్ట్రంలో నిర్మించింది కాబట్టి నూతన అసెంబ్లీ నిర్మిస్తే బాగుంటుందని ఆయన మనసులో మాట బయటపెట్టారు. ఆరు గ్యారంటీల హామీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏడాదిలోనే హామీలన్నీ అమలు చేశామని చెప్పుకుంటూ నూతన సచివాలయం ముందు తమ పార్టీ నేత దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. అయితే దీన్ని బీఆర్ఎస్ తీవ్రంగా తప్పుపట్టినప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి తన పంతం నెగ్గించుకున్నారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అయితే ఇప్పుడు అసెంబ్లీ ప్రస్తావన కూడా తెరపైకి రావడంతో నిజంగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ నిర్మించాలనే నేతల కోరికను నిజం చేస్తారా లేదా అనేది సందిగ్ధంలో ఉంది. ఒకవేళ నిర్మించాల్సి వస్తే నూతన సచివాలయం పక్కన ఎన్టీఆర్ గార్డెన్స్ లో కట్టేందుకు అంగీకరిస్తారా అన్న డౌట్స్ చాలా మందిలో ఇప్పటి నుంచే మొదలయ్యాయి. తనకు రాజకీయ భిక్ష పెట్టిన టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ సమాధి ఉన్న చోట అసెంబ్లీ నిర్మించే అంత సాహసం రేవంత్ రెడ్డి చేస్తారా? ఒకవేళ అలా చేస్తే తెలంగాణలో ఉన్న సెటిలర్స్ ఓటర్లను దూరం చేసుకున్నట్లు అవుతుందని కొందరు భావిస్తున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నోటి నుంచి నూతన అసెంబ్లీ మాట రావటం, ఎన్టీఆర్ గార్డెన్స్ అయితే సరైన ప్లేస్ అని చెప్పటం చూస్తుంటే ఇది కాంగ్రెస్ హైకమాండ్ మనసులో మాటగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే గతంలో టీడీపీ కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకుని ఓడిన తర్వాత మళ్లీ ఎన్డీఏలో చేరటం వంటి అంశాలను ఇప్పుడు సీరియస్ గా తీసుకుందేమో అని కొందరు భావిస్తున్నారు. అందుకే తమ పార్టీ అధికారంలో ఉన్న చోట ఎన్టీఆర్ గుర్తు చెరిపేసి అసెంబ్లీ నిర్మిస్తే చంద్రబాబుపై పరోక్షంగా రివెంజ్ తీర్చుకున్నట్లుగా ఉంటుంది. రేవంత్ రెడ్డి మనసులో ఏముందో కూడా తెలిసిపోతుందని కాంగ్రెస్ పెద్దల ఆలోచనగా చూస్తున్నారు. కోమటిరెడ్డి కామెంట్స్ ని కాంగ్రెస్ సీరియస్ గా తీసుకుంటుందా లేక సిల్లిగా కొట్టిపారేస్తుందో చూడాలి.